హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు మనం 1 కేజీ tomato నిల్వ పచ్చడిని కరెక్ట్ కొలతలతో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఇవే కొలతలతో ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చడి కోసం 1 కేజీ టమాటాలు తీసుకున్నాను. కాయల్ని చూడండి, ఈ విధంగా బాగా ఎర్ర పండినవి, అలాగే గట్టిగా ఉండే కాయల్ని 1 కిలో తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి తడేమీ లేకుండా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని టమాటాలన్నీ ఇలా తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. టమాటాలు ఇలా ముచికల దగ్గర ఇలా చూసుకుని ఒక క్లాత్తో ఇలా తుడుచుకోవాలి. అన్నీ ఇలా తుడిచేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ముందున్న ఇలా వైట్ భాగాన్ని కట్ చేసుకొని అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలి. ఒక పెద్ద పిడికెడు ఉంటే సరిపోతుంది. ఇలా చింతపండులోంచి ఈనెలు గింజలు ఏం లేకుండా మొత్తం శుభ్రంగా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలకి ఆయిల్ అంతా పట్టేలాగా ఇలా స్పూన్తో ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా ఈ టమాటాల్లో మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని కూడా ఇలా విడదీసి వేసుకోవాలి. ఈ చింతపండు కూడా ఈ టమాటా ముక్కల్లో అంతా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. ఈలోపు ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వచ్చేసి ఒక 15 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ మెంతుల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వచ్చేసి 10 గ్రాములు ఉంటాయి వెయిట్లో. ఇవన్నీ వేసి చక్కగా ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా ఇలా ఉడుకుతూ ఉంటాయి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. స్టీల్ ప్యాన్ అయితే త్వరగా అడుగుపడుతుంది, చూసుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం అడుగు పడుతుంది అన్నప్పుడు కొంచెం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ పై మూత పెట్టుకోకుండా ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కకు తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉప్పును వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటున్నాను ఇక్కడ నేను. అంటే కారం ఎంత తీసుకుంటామో కారంలో సగం వేసుకోవాలి ఉప్పు. ఒక కప్పు నిండుగా కారాన్ని తీసుకోవాలి. ఇది గుంటూరు కారం అండి, మా ఇంట్లో పట్టించిన కారం.
2 రకాల మిరపకాయలతో పట్టించుకుంటాం ఇంట్లోనే. అలాగే 2 వెల్లుల్లిపాయ గడ్డలను కూడా ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. 120 గ్రామ్స్ ఉప్పు, 120 గ్రామ్స్ కారం వేసుకోవాలి వెయిట్లో వచ్చేసి. ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మిక్సీలో సగం వరకు వేసుకుంటే చక్కగా మెదుగుతుంది. చూడండి, ఇలా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు అదే కడాయిలో ఒక పక్కగా వేసుకుంటున్నాను. మిగతా పచ్చడిని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టేసి మొత్తం ఒక కడాయిలో తీసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పచ్చడి ఎంత చక్కగా మెదిగిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ టైంలో కొద్దిగా ఉప్పు తక్కువ అయితే చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై పెన్ పెట్టుకుని ఒక కప్పు నిండుగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒక పావు కప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు మినప్పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని చక్కగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయ గడ్డని ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా చక్కగా వేగిన తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పిడికెడు కరివేపాకును కూడా చక్కగా వాష్ చేసి తడిదనం ఏం లేకుండా ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువని కూడా వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న ఈ పోపులో ఈ పచ్చడిని కూడా వేసి అంతా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలో ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుందండి, ఏం కాదు. ఇలా కలుపుకుంటూ ఉంటే పచ్చడి ఆయిల్ మొత్తం పీల్చేసుకుని చక్కగా పచ్చడి అనేది కొద్దిగా పలచబడుతుంది. చూడండి, ఇలా అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది కదా, వెంటనే చేసుకోవాలనిపిస్తుందా? చక్కగా చేసుకుని ఇలా ఒక గ్లాస్ జార్లో తీసేసుకోవాలి. ఇలా గ్లాస్ జార్లో తీసుకుని బయట పెట్టుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఒక 1 ఇయర్ పాటు కలర్ చేంజ్ అవ్వకుండా చక్కగా నిల్వ ఉంటుంది. తప్పకుండా చేసుకోండి. టిఫిన్స్లోకి, వేడివేడి రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.